Audio Jungle.
తల్లి మల్లె పూల దండాలేద్దుము, మా పూలే బాబాసాహెబ్ అంబేద్కర్కు దండాలంటూ వేడుకుందుము. లేరి బంతి పూల దండాలల్లి మంచి మంచి జోహార్ మన వీరులకు. కొనసాగిద్దాం మహనీయుల ఆశ- ఆశయాలను, సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జై బీసీ, జై బీసీ అంటే జై జై పూలే అనండి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. మహనీయుల ఆశయాలను.
కేటీఆర్ గారి ఆదేశాల మేరకు టిఆర్ఎస్ అర్బన్ పార్టీలు ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా రేపు జమ్మికుంట పట్టణ బంద్ పిలుపునివ్వడం జరిగింది చేసి, దానికి పట్టణంలోని పార్టీ నాయకులందరూ, కార్యకర్తలందరూ పూర్తిగా సహకరించి ఏడు గంటల వరకు జమ్మికుంట గాంధీ చౌరస్తాకు వచ్చి అందరూ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి బీసీలకు సత్తా చాటాలని చెప్పి కోరుతూ జై బీసీ. బంధు బీసీ ఐక్య సంఘాల జేఏసీ పిలుపు మేరకు జమ్మికుంట పట్టణంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో కుల సంఘాలు మరియు వివిధ పార్టీలు బీసీలకు అంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము మద్దతు ఇచ్చినందుకు వారికి బీసీ సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇప్పటికైనా అన్ని పార్టీలు గుర్తించినందుకు వారికి ప్రత్యేకంగా బీసీ సంఘాల నుంచి దండం పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో వివిధ రాజకీయ పక్షాలు చూస్తున్నాయి, అందరూ చూస్తున్నారు. జమ్మికుంట పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, జమ్మికుంట పట్టణం నుండే తెలంగాణ ఉద్యమానికి ఎట్లయితే సహకరించిందో జమ్మికుంట ప్రజలందరూ, అదేవిధంగా సకల జనుల సమ్మెకు వివిధ పార్టీలకు జమ్మికుంట ప్రజలు అండగా ఉన్నారు. అదేవిధంగా మేము జమ్మికుంట ప్రజలందరినీ దండం పెట్టి బీసీ సంఘాల తరఫున కోరేది ఏంటంటే, రేపు పన్నెండుగా పదకొండు గంటల వరకు దయచేసి మీ వాణిజ్య వ్యాపార సంస్థలను పన్నెండు గంటల వరకు బంద్ చేసి మాకు పూర్తిగా సంఘీభావం తెలపాలని పత్రికా ముఖంగా వాణిజ్య, వ్యాపార, విద్య అన్ని సంఘాలను, కుల సంఘాలను, రాజకీయ పార్టీలను కోరుచున్నాం. అదేవిధంగా
రెండు శాతం
రిజర్వేషన్ కల్పిస్తూ ఒక జీవో తెచ్చిందో దాన్ని రాష్ట్ర హైకోర్టు కానీ సుప్రీంకోర్టు, మన దేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఏదైతే సుప్రీంకోర్టు కొట్టివేసిందో దాన్ని పరిగణన తీసుకొని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జీవోలు కాకుండా రాష్ట్ర అసెంబ్లీలో సరి అయినటువంటి జీవో సరి అయినటువంటి చట్టం చేసి, జీవోలు లేకుండా సరైనటువంటి చట్టం చేసి కేంద్ర ప్రభుత్వానికి చేస్తే మా బీజేపీ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతుందని మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు చెప్పారు. ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి సరైనటువంటి న్యాయం చేయడానికి మద్దతు తెలుపు. ఒకవేళ చట్టం చేసినట్లయితే ఏ పార్టీకి మా బీజేపీ పార్టీ కూడా ఉంది, దీనికి మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతున్నాం. రేపు జమ్మికుంట పట్టణంలో కూడా మా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కార్యకర్తలు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతారు. దీనిలో మేము అందరం పాల్గొంటాం. ప్రతి ఒక్క బీసీ సంఘాల నాయకులు మరియు ప్రతి పార్టీ కార్యకర్త కూడా దీనిలో పాల్గొని మన బీసీల ఐక్యతను చాటుకొని దీన్ని మనం రిజర్వేషన్ ఏదైతే నలభై రెండు శాతం ఉందని అన్నారో ఆ నలభై రెండు శాతాన్ని సాధించే వరకు మనం పోరాడాల్సిందిగా అందరూ కంకణ బద్దులై ఒక కంకణం కట్టుకొని ముందుకు రావాలని చెప్పి ఆహ్వానిస్తూ దీనికి.
రోజున బీసీ జేఏసీ రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి బంద్లో భాగంగా జమ్మికుంటలో కూడా సంపూర్ణ బంద్ను నిర్వహించాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షునిగా నేను వేడుకుంటున్నాను. రేపటి రోజున ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వచ్ఛందంగా సంపూర్ణంగా బంద్ చేయాలని జమ్మికుంట పట్టణంలోని వ్యాపార వాణిజ్య సంస్థలకు, విద్యా సంస్థలకు నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో బీసీల సంఖ్య ఎక్కువగా ఉంది. ఆ ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నలభై రెండు శాతము రిజర్వేషన్ కల్పించడానికి కల్పించి ఈ యొక్క గవర్నర్కు పం పంపడం జరిగింది. గవర్నరు ఆమోదం లేకుండా పంపించాలని చెప్పేసి హైకోర్టు, సుప్రీంకోర్టు అది కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో బీసీ సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అది సాధించే వరకు పోరాటాలు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నట్లుగా ప్రకటించాయి. దీని చిత్తశుద్ధితో అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికైనా గమనించి తప్పనిసరి ఇది అమలు అయ్యేటట్టుగా చేయాలని చెప్పేసి నేను.